సరస్వతీ నది పుష్కరాల ప్రారంభానికి సర్వం సిద్ధమైంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో ముందుగా నిర్ణయించిన ముహూర్తం ప్రకారం గురువారం తెల్లవారుజామున ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠాధిపతి శ్రీ మాధవానంద సరస్వతి ప్రత్యేక పూజలతో పుష్కరాలు లాంఛనంగా ప్రారంభిస్తారు. ప్రధాన ఘాట్ వద్ద మహాబలిపురం నుంచి తీసుకొచ్చిన పదిహేడు అడుగుల సరస్వతి ఏకశిలా విగ్రహాన్ని సాయంత్రం నాలుగు గంటలకు తారు. గురువారం సూర్యోదయం నుంచి ఈ నెల ఇరవై ఆరు వరకు పన్నెండు రోజుల పాటు పుష్కరాలు ఘనంగా జరగనున్నాయి. హైదరాబాద్ మొదలు రాష్ట్రంలోని మారుమూల ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తుల కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సు సర్వీసులు నడుపుతున్నది. పుష్కరాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు శాఖ రెండు వందల సీసీటీవీ కెమెరాలతో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తుంది.